ఈరోజు నేను తిరగబడాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలే తిరగబడతారు. మీ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలే తిరగబడే రోజు వస్తుంది. కాంగ్రెస్ కార్యకర్తలే తరిమి కొట్టే రోజు వస్తుంది మీ ప్రభుత్వాన్ని. మీ కార్యకర్తలే తరిమి కొడతారు. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే మిమ్మల్ని తరిమి కొడతారు. కాంగ్రెస్ కార్యకర్తలే పూర్తి స్థాయిలో తెలంగాణలో మళ్ళా బీఆర్ఎస్ తెస్తే బాగుండు అంటారు. ఇంకొకటి ఏమంటున్నారు, నన్ను ప్రశ్నించే గొంతుకగా కనీసం వంద రోజులు కూడా కాలే YRTV Telugu news ఛానల్కి ఏమైంది, ఎందుకు ప్రశ్నిస్తున్నది అని అన్నావు కదా. YRTV Telugu news channel ఒకటే కాదు, కేటీఆర్ చెప్పినట్టుగా ముప్పై రెండు ఛానళ్లలో దాదాపుగా ఇప్పటికీ నేను పన్నెండు ఛానళ్ళు ప్రశ్నిస్తున్నాయి. వైఆర్టీవీ ఒకటే కాదు, నాతో పాటు అందరూ ప్రశ్నిస్తున్నారు. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో రేపు భవిష్యత్తులో వాళ్ళు భయంకరంగా కూడా పోరాటం చేస్తారు. ఆఖరికి ఇప్పుడు నీ చుట్టూ తిరిగే నువ్వు పెట్టుకున్న భజన మీడియా కూడా రేపు పొద్దుగాల వాళ్ళకి పదవులు రాకపోతే రేవంత్ రెడ్డి నువ్వేమనుకుంటున్నావు, దేనికి వచ్చినావు, ఎందుకు కూకున్నావు అని అడిగే రోజు కూడా వస్తుంది రేవంత్ రెడ్డి. నేను ఒక నమ్మకం, విశ్వాసం, న్యాయంగా నిజాయితీగా పనిచేసే జర్నలిస్టును. నా మీద బట్టగాల్సి మీద I don't care, నువ్వేమైనా చేసుకో, నాకు సంబంధం లేదు. అది నేను రాజ్యాంగాన్ని నమ్ముతున్నా. నేనేమంటున్నానంటే కేవలం ఇక్కడ YRTV Telugu news channel ఒకటే కాదు, నిన్ను ఈ ప్రభుత్వంలో నిన్ను సింహాసనంలో కూర్చోబెట్టడానికి ఎన్ని ఛానళ్ళు అయితే పనిచేసినాయో అన్ని ఛానళ్ళు రేపు పొద్దుగాల కేటీఆర్కు కేసీఆర్కు సపోర్ట్ చేయబోతాయి. అలాంటి పరిస్థితి క్రియేట్ చేసుకుంటున్నావు నువ్వే. అరే ఎందుకు క్రియేట్ చేసుకుంటున్నారు రంజిత్, నాకేం అవసరము అని అడగొచ్చు. సరే ఏం అవసరము అంటే నేను చెప్తాను. మరి రేవంత్ రెడ్డి గారికి మొత్తం ఫాల్స్ స్టేట్మెంట్ ఇస్తాలా ఏమి ఇస్తాలా మనకు